Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఉమ్మడి విశాఖ పరిధిలో పరిశ్రమల్లో జరుగుతున్న వరుస ప్రమాదాలు కలవరబెడుతున్నాయి. ప్రధానంగా రియాక్టర్ల పేలుళ్లతో ప్రాణాలు మంటల్లో కాలి బూడిదవుతున్నాయి. తాజాగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం జరిగింది. ఉత్తరాంధ్రలోనే ఈ మధ్యకాలంలో ఇది భారీ ప్రమాదం అని చెప్పాలి. ఈ ప్రమాదంలో ఇప్పటికే పదిహేడు మంది చనిపోగా అధిక సంఖ్యలో కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ రియాక్టర్ పేలుడు ధాటికి కొందరు కార్మికుల శరీర అవయవాలు ముక్కలు ముక్కలయ్యాయి. సమీప ప్రాంతంలో పడ్డాయి ఆ ముక్కలన్నీ కూడా. కనీసం మృతదేహాలను గుర్తించే స్థాయిలో కూడా లేకపోవడం ఈ ఘటన జరిగిన తీవ్రత తెలియజేస్తోంది. ఈ ప్రమాదంలో గాయపడ్డ వారిలో పద్దెనిమిది మందికి అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా ఏడుగురికి విశాఖ మెడికవర్ హాస్పిటల్లో, మరో పది మందికి అచ్యుతాపురంలోని ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా వైద్య సేవలు అందిస్తున్నారు. ఇక పోస్ట్మార్టం నిమిత్తం విశాఖ కేజీహెచ్ ఆసుపత్రికి పన్నెండు మృతదేహాలను, అనకాపల్లి ఆసుపత్రికి ఐదు మృతదేహాలను తరలించారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళ సంఖ్య మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా విశాఖ మెడికవర్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వారికి అండగా ఉంటామని భరోసా కూడా ఇచ్చారు. ఈ ఘటనలో చనిపోయిన వారికి కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడ్డ వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయపడ్డ వారికి పాతిక లక్షల చొప్పున ప్రకటించారు. అదేవిధంగా వారికి అందుతున్న వైద్యంపై నిత్యం సమీక్ష చేస్తున్నామని, అవసరమైన వారికి ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయిస్తామని చెప్పారు. అనంతరం విశాఖ కేజీహెచ్కి వెళ్లి క్షతగాత్రుల కుటుంబాలను కూడా పరామర్శించి వారికి భరోసా ఇచ్చారు. అనంతరం అచ్యుతాపురం సెజ్కి చేరుకున్న సీఎం చంద్రబాబు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఆ వర్షంలోనే ప్రమాదం జరిగిన ఎసెన్షియా కంపెనీ వద్దకు చేరుకుని పేలుడు ధాటికి కుప్పకూలిన భవన శిథిలాలను పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరును అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు ఆయన. అదేవిధంగా ప్రమాద ఘటనా స్థలాన్ని మరియు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళ వద్దకు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ కూడా వెళ్లారు. బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఘటనకు సంబంధించిన వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాత్రి నుంచి ఉదయం వరకు home minister Anitha, M L A Konathala Ramakrishna, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ దీపికా కంపెనీ వద్ద ఉండి స్వయంగా పనులు చేపించారు. అలాగే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారీలో ఉన్న కంపెనీ ఓనర్ని ట్రేస్ అవుట్ చేసి కంపెనీకి తీసుకొచ్చి బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలా చర్యలు చేపడతామని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ యువ నాయకుడు దాడి రత్నాకర్ ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పద్దెనిమిది మందిని కూడా పరామర్శించి మెరుగైన వైద్యం కోసం హాస్పిటల్లోనే డాక్టర్స్తో ఉండి వారి చికిత్స కోసం ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా చూస్తామన్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఇక అదేవిధంగా మాజీ మంత్రివర్యులు assembly speaker Chintakayala Ayyanna Patrudu, M P C M Ramesh, స్థానిక ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధనాగ జగదీష్, టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లను పరామర్శించి మరింత వైద్యం అందించాలని, మెరుగైన వైద్య చికిత్స అందేలా జాగ్రత్తలు తీసుకోవాలని హాస్పిటల్ సిబ్బందికి తెలియజేశారు.